నందమూరి బాలయ్య ప్రచారం చూసి ఇప్పుడు అందరూ మెచ్చుకుంటున్నారు. ఆయన ఏకధాటిగా అనర్గళంగా మాట్లాడగలుగుతున్నారు. ఆయన స్టేజ్ ఎక్కితే ల్యాగ్ చేస్తారని చాలామంది అనుకుంటుంటారు. కానీ ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ఆయన పేపర్ కూడా చూడకుండా ఏకధాటిగా ప్రచారం చేస్తున్నారు. ఈసారి హిందూపురం ఎమ్మెల్యేగా ఖచ్చితంగా ఆయన గెలుస్తారని ఇప్పటికే అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. సర్వేలు కూడా అదే చెబుతున్నాయి. అయితే తన సోదరైనటువంటి పురంధేశ్వరి గారు ఇక బాలయ్యకే అక్కడ సీటు, ఈసారి కూడా ఆయన హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. సినిమాలో ఏ విధంగా అయితే హ్యాట్రిక్ కొట్టారో ఇప్పుడు ఆయన కూడా హిందూపురంలో హ్యాట్రిక్ కొడతారు అంటూ చెప్పుకొచ్చారు. ఇక నందమూరి బాలయ్య ఎండ అనుకోకుండానే మిట్ట మధ్యాహ్నం కూడా ప్రచారం జరుపుతున్నారు. ఇక ఆయనకు తిరగలేదు అంటూ అక్కడున్న స్థానికులు కూడా తెలియజేస్తున్నారు. ఏదేమైనా బాలయ్య ఇంత ఎండలో కూడా ప్రచారంలో పాల్గొంటున్నారంటే ఆయన స్టామినానే వేరు. ఇక నందమూరి బాలయ్య సినిమాలన్నీ కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు రాజకీయంలో ఫుల్ బిజీగా అయిపోయారు. ఇక ఎంతో జోరుగా జరుగుతున్న ప్రచారంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా నందమూరి బాలయ్య ముందుకు కొనసాగుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.